ఏఎస్ఆర్ తాండా పోయే రూట్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఏఎస్ఆర్ తాండాకు పోవుడు ఎలానో. ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి. రోడ్డు లేదు, ఏం లేదు. చూడండి ఒకసారి. ఇలా వాటర్, వర్షాకాలం వాటర్ వల్ల ఇలా వెళ్తూనే ఉండాలి. ఇలా ఎంతసేపు వెళ్ళాలో నాకు కూడా తెలియదు. ఇది ఏఎస్ఆర్ తండకు వెళ్ళే రూట్ అన్నమాట. రామలచ్చకపేట వెళ్తూనే ఉండాలి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇలా వెళ్తూనే ఉండాలి. చూడండి, కల్మషం లేని నీళ్ళు, పచ్చటి నీళ్ళు. నీళ్ళు చూడండి ఎంత మంచిగా పారుతున్నాయో. Wow, super. ఈ తండాకు వెళ్ళేది ఇదే రూట్ అన్నమాట. తండాకు వెళ్ళే రూట్. పచ్చటి వాతావరణంలో ఉంటారు వాళ్ళు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఎలాంటి కాలుష్యం లేని ప్రాంతంలో మంచిగా ఉంటారు. పచ్చటి వాతావరణంలో ప్రశాంతంగా ఉంటారు. చూడండి ఇది ఎంతటి నేచర్. ఇక్కడ ఎలాంటి కాలుష్యం, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా బాగుండొచ్చు. ఇంకా రోడ్డు పడితే ఇంకా బాగుంటుంది. చూడండి ఇది ఎలా ఉందో. చుట్టూ పొలాలు, వావ్, పచ్చటి గాలులు ఎంత బాగున్నాయో చూడండి. చెట్లు చేమలు, పచ్చటి పొలాలు, సూపర్. ఒక రోడ్డు మాత్రమే ప్రాబ్లంగా ప్రభుత్వం పట్టించుకొని ఇటు రోడ్డు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. Wow, super. లోపలికి ఇలా వెళ్తూనే ఉండాలి. చూడండి చుట్టూ ప్రదేశాలు చాలా అంటే చాలా బాగుంది. రామలచ్చకపేట నుంచి వెళ్ళి లోపలికి రావాలి. ఇది ఒక తాండా. మళ్ళీ ఇప్పుడు ఎంత దూరం వచ్చామో అంత దూరం మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ రైట్ తిరిగితే ఇంకొక తాండా వస్తుందట. ఇక్కడ తాండాకు వెళ్ళే రూట్ ఇదో ఇదో నాకు కూడా తెలియదు. రైట్ చూద్దాం. ఇది రూట్స్, దీన్ని ఎటు పోవడం నాకు కూడా తెలియదు. పేరు ఎలా ఎటు సైడ్ ఉందో. ఈ తండాకు వెళ్ళే రూటు ఎటో తెలియదు. ఇదో ఇదో చూడాలి, అడగాలి ఎవరైనా వస్తే.